మీరు చెప్పింది నిజమే ఆ దుర్మార్గం నుంచి దూరంగా వచ్చేస్తాను మీకు అన్ని విషయాలు చెప్పేస్తాను ఏండి మాకింది మన కార్లో చేత్తుకుపోయారండి హలో కిషోర్ స్పీకింగ్ నువ్వే మాట్లాడతావు లే నాకెట్లా మాట్లాడుతున్నా నేనే ఎవరో లేకు మిస్టర్ కిషోక్ నే ముద్దల భార్య కారాల పెట్ట కోసం ఘోరంగా రాగలిస్తున్నది కదా అంటే మీరేనా మా బాబుని ఎత్తుకుపోయింది అని అడగబోతున్నావు కదూ అవును నేనే నాకు నేనే బాబు చుట్టుకున్నా ఉంటామని నేను బాబుని ఒరేయ్ ఒరేయ్ నా బాబుని ఏమైనా చేసావంటే ఇంకా చేయలేదు చేద్దామని అనుకుంటున్నాను విష్ మీ బెస్ట్ ఆఫ్ లక్ ఏమండి ఎవరుండి బాబు నెత్తుకుపోయిన వాళ్ళేనా వాళ్ళు ఏం కావాలంటున్నారు అడిగినా ఇచ్చేద్దాం డబ్బు నగలు ఇల్లు ఆఖరికి మన ప్రాణాలైనా ఇచ్చేద్దాం అండి నా ప్రాణాలు తెగించిన బాబుని చెప్తా ఎక్కడా నా కొడుకు ఎక్కడా మర్యాదగా నా కొడుకు నాకు అప్పగించు లేదా ఏనాడు చేయకూడను కూడా ఘోరం ఈనాడు చేస్తాను తొందర పడకు సెవెక్కి నన్ను చంపే ప్రోగ్రాం కాస్త ఆపు చేసి ఒక్కసారి అడుచు బాబు బాబు పైన ఆ పంజరాన్ని చూ నీ బిడ్డను ఆ పంజరంలో బంధించబోయే ముందు ఆ పంజరానికి ఉన్న స్పెషాలిటీ నీకు చూపించాలి జగ్గు ఆ పంజరంలో బొమ్మ ఉన్న బిడ్డ ఉన్న ఈ స్విచ్ నొక్కి తెచ్చారు ఆ విధంగా కథ ముగుస్తుంది చదు పురాణ పంజరంలో పెట్టి కిషోర్ నువ్వు అక్కడికి వెళ్ళలోగా నేను ఇక్కడ స్విచ్లోకి వేస్తాను కిషోర్ నీ బిడ్డ నీకు దక్కాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలి ఆ కత్తి తీసుకువెళ్ళి నీ బావరాజాను హత్య చేసి ఆ అవును నీ కొడుకును నువ్వు బ్రతికించుకోవాలంటే నీ బావును చూపిదీరా కిషోర్ కత్తి అందుకుంటావా శిక్ష నొక్కమంటావా త్వరగా తెలుసు ఏ ఆగిపోయారే ఎత్తిన కత్తిని దించండి నా గుండెలోకి దించి చంపండి పద్మా మీరు చంపడానికి సిద్ధపడ్డది మా అన్నయ్యనేగా నాలోను మా అన్నయ్యలోను ప్రవహించేది ఒకే రక్తం మా ఇద్దరులో ఎవరిని పొడిచినా బయటకు వచ్చేది ఒకే రక్తం పొడవండి అన్నయ్య మీ గురించి మీరు చేసే నేరాల గురించి చెప్తే నమ్మలేకపోయాను నేను కళ్ళకద్దుకునే హారతి అందరినీ కాల్చే కొరివే నీ ఊహించలేకపోయాను ఏమండి మీరింత పాపానికి సిద్ధపడ్డానికి కారణం అడ్డదారులు అడుగు పెట్టడమేగా నేరాలు చేసి లక్షలు సంపాదించి మమ్మల్ని మిద్దెల్లో మేడల్లో ఉంచే బదులు న్యాయమైన డబ్బుతో ఏ చెట్టు నీడనో మాకు పట్టెడు మెతుకులు పెడితే ఆనందించేదాన్నండికైనా నేను చెప్పిన మాటల్లో సత్యం ఎప్పటికైనా తెలిసిందా నువ్వు అని తెలిసిన రోజున నీ భార్య బిడ్డలు నిన్ను గురించి ఏమనుకుంటారో తెలిసిందా తెలిసింది బాబా కానీ వాస్తవం తెలిసేసరికి పరిస్థితులు చేయదటిపోయాయి నిన్ను హత్య చేస్తే తప్ప బాబుని ప్రాణాలతో వదిలిపెట్టమన్నారు అందుకని అందుకని దేవుడు లాంటి మంచి మనిషివి నిన్ను చంపడానికి ప్రయత్నించాను నన్ను క్షమించు బాబా ప్లీజ్ బాధపడే కిషోర్ ఇప్పటికైనా నా మాట విన్నందుకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు మన కర్తవ్యం ఆ దుర్మార్గుల బారి నుండి బాబును రక్షించాలి బావా ఈ క్షణంలో ఆ ముఠాన్ని పట్టుకోవడం నేను మిమ్మల్ని పోలీసులు వెంట ఆ స్థలానికి ఇప్పుడే నేను తీసుకెళ్తాను కానీ కిషోర్ మనం తొందరపడితే బాబు ప్రాణాలకే ప్రమాదం ముందు బాబును రక్షించి ఆ తర్వాత వాళ్ళ పరిపట్టాలి పట్టాలి దానికి ఒక్కటే మార్గం ఉంది ఏమిటి బాబా నన్ను చంపి నా శవాన్ని సముద్రంలో పారేశానని చెప్పి నీ బాసులు నమ్మించి బాబును బయటికి తీసుకు తర్వాత ముఠా ఆట కట్టిద్దాం అలాగే బావ అంతవరకు మీరు బయటపడకుండా రహస్యంగా ఉండండి ఓకే అవును బాస్ మా బావతో మాట్లాడే పని ఉందని చెప్పి నమ్మించి కారు బిచ్చి తీసుకెళ్లాను ఎవరు లేని చోటు చూసి పొడిచి చంపేశాను శవాన్ని సముద్రంలో పడేసాను అంటే శవం కూడా కనిపించకుండా మాయం చేశావు అన్నమాట హత్య చేయడం మొదటిసారైనా మంచి అనుభవం గల వాళ్ళగా చేశావు బాస్ నువ్వు చెప్పిన పని పూర్తి చేశాను ఇక నా బిడ్డ నాకు ఇచ్చే తప్పకుండా నా పని ఎంతో విశ్వాసంగా నెరవేర్చాం నేను కూడా నా మాట తప్పకుండా నిలబెట్టుకుంటాను బాబు ఏమిటి పద్మ కిషోర్ ఇంకా ఇంటికి రాలేదా అవునన్నయ్య ఆయన ఇంతవరకు ఇంటికి రాలేదు బాబు సంగతి ఏమేందో తెలియలేదు వాళ్ళిద్దరికి ఏం ప్రమాదం జరిగిందో నాకు భయంగా ఉందన్నయ్య అమ్మా నీ పసుపు కుంకుమ నిలబెడతాను నీ బిడ్డ నీకు అప్పగిస్తాను రాజా వాళ్ళిద్దరినీ రక్షించాలన్నా ఆ దుర్మార్గులు పట్టుకోవాలన్నా మనం ఆ స్థావరం ఎక్కడుందో ముందు తెలుసుకోవాలి ఏముందమ్మా ఆ ముఠాకు సంబంధించిన వాడు ఎవడైనా దొరికితే వాడిని డోలు వాయించినట్టు వాయిస్తే కావాల్సిన కప్పుతాడు సరిగ్గా గుర్తు చేశాం ఆ ముఠాకు సంబంధించిన మనిషి ఒకటి మనకు బాగా తెలుసు ఎవరు రాజా వాడే టాక్సీ డ్రైవర్ కేసులో మనం జైలుకు పంపించామే డేవిడ్ జోన్స్ వాడు ఎల్లుండి జైలు నుంచి బయటికి వస్తాడు వాడు స్మగ్లర్ అయ్యే కనుక ఈ ముఠా విషయాలు వాడికి బాగా తెలుసు ఆరు మాసాల లోపల కూర్చున్నాం ఇరుగు పొరుగు కాకులు గద్దలో పడుతుంటే పిల్లలు ఆకలి ఆకలిని ఏడుస్తుంటే నా తావు నేను చచ్చాను బాధ దగ్గరికి దైతో మమ్మల్ని ఆదరించకపోతే ఈ పాటికి నేను పిల్లలు ఏ కిరిసినాలో పోసుకుని బొమ్మ కాల్చుకు చచ్చేవాళ్ళు నన్ను పోలీసులకు అప్పగించి మా వాళ్ళని మీరు ఆదుకున్నారా బాబు వీళ్ళు ఏమైపోతారోనని బాబు బాబు ఇక నుంచి అటువంటి పాములతో చెలగట్టలాడేవాడిని వాడిని ఎప్పుడో ఆ పాములే కాటేసి చంపుతాయి మనసు వారు మంచివాడైన మా నాన్నగారిని కూడా ఆ దుర్మార్గులే చంపారు వాళ్ళే నీకు తెలిసిన వాళ్ళే నాకు వాళ్ళతో పరిచయం లేదు బాబు కానీ ప్రతి నెలా ఒకటో తారీఖున ఎవడో ఒక స్మగ్లర్ వ్యాన్ లో దొంగ తీసుకుని ఊడిచివర బారికి వస్తారు అతను కోటికి రెండు గులాబీలు ఉంటాయి ఈ ముఠావాళ్ళు అతన్ని బాస్గర్కి తీసుకెళ్ళడానికి ఒంటి గులాబీతో వస్తారు ఆ పువ్వుల్ని బట్టి ఒకరినొకరు గుర్తిస్తారు కమిన్ సార్ ఏ బేరా సార్ ఆ గుండుగా టేబుల్ కాడచేసి అయ్ బాబోయ్ వారా వారు చాలా కోపరిష్ట లాగా ఉన్నారు సార్ అంతా అనగాడ నేను ఊరికే అనగాడ్ని హలో కోల్కొండ గుండు మా బాస్ తిరుగులే మనిషి వస్తున్నారు ఈ టేబుల్ అర్జెంట్ గా కాలేజ్ జాయిన్ ఆయన చూడు ఆయన వచ్చారంటే డొక్క దించి డోల్ కడతారు లే మనిషి మీద చేసుకుని పుంచాగడు చర్మం వచ్చేస్తా ఈ చిలగడు

చల్ రే బా చల్ తు చల్ నేను ఎందుకు వాడి కాదు మేకి తినేసాడు రామో వాళ్ళు వచ్చే వేళ అయింది వాళ్ళ పని నేను చూస్తాను వీడి పని నువ్వు చూడు గులాబీల రుద్రయ్య రుద్రయారద్రయ్య గారు మీ బాస్ ఎక్కడ మిమ్మల్ని తీసుకురమ్మన్నారు కాబోయే ఆలు ఉంది దాన్ని కూడా ఎక్కించుకెళ్దాం పదండి అలాగే సార్ పదండి ఎట్ట కా కాదు పంచుకొక్కులాగా మీ బాసు దేశాన్ని బాగా దోషినట్టు ఉంటాడు మా గొప్ప రహస్య స్థావరం కట్టిండు బాసుని గురించి కొంచెం మర్యాదగా మాట్లాడండి చూ

రుద్రగే రాబ్బాయి పాత్రయ్య ముందు ఆ చేయకూడదు ఇష్ట చేయకూడదు అని కుయ్యకమే కుయ్యా కాళ్ళు కిళ్ళు దారిపోగలవు ఎలాగ మామా చూపించువా చూపించువా చూపించమంటే రత్తే కాళ్ళు అరే డోంగిరే ఇదిగో బే రుద్రగే రాబ్బాయి పాత్రయ్య వచ్చినాన్ని ఇచ్చాడని మీ బాస్ కి ఇవే ఏమిటి జగ్గు నువ్వు అనేది మన వాళ్ళు తీసుకొచ్చిన భద్రయ్య వజ్రాల స్పెషలిస్టా అవును బాస్ మనకున్న ఒకే ఒక వజ్రాల స్పెషలిస్ట్ శశిభూషణరావు చనిపోయాడు గనక ఆ భద్రయ్య మన ముఠాకి ముఖ్యంగా అవసరం అంతేకాదు ఆ భద్రయ్య దారిలో వచ్చేటప్పుడు బంగారం నాటి పిల్లలు తీసుకొచ్చాడు బాబా నువ్వేనా గారి భద్రేవు నువ్వేనా బాస్ అనబడే కేసువి అవును ఏమిటలో చూస్తా నీ పేసు చూస్తుంటే ఎక్కడో చూసిన ఇంకో పేసు గుర్తికొస్తోంది చూసిన చింపాండి పేసు పంగల కెర్ర తీసుకుని పొట్టులో పొడిచినావా చూపించవా చూపించమంటా రిపించమంట నాతో మాట్లాడతావు నేను ఎవరినో తెలుసా నేనెవరినో తెలుసా భద్రాచలం తాలూకా చుద్రాయపాలెంలో హత్యలు చేయటమే నిత్య కూర్చంగా పెట్టుకున్న భాద్రపద రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్యే నా పేరు వింటేనే జైలు గట్లు తెలుసుకుంటాయి పూండ్ల గుండె రాగిపోతాయి దౌడి తీస్తారు నాయ ఎవడైనా నాతో పెట్టుకున్నారంటే కోడిమడి వచ్చినట్టు వచ్చి తలకాయ లసక్క ఆ పంచాయత్ మీరు చెయ్యగలరు అని నాకు తెలుస్తూనే నీకు చూడాలనే ఉంటుందమ్మా ఎందుకంటే ఆయన కోడి మెడలాగా ఉంచి కసక్కన నరికేది నీ మెడ కాదుగా నా మెడ అందుకని నీకు బాగా చూడాలనే ఉంటుంది అన్నా అంటే అది అట్టాగో బాసుకు చూపించు అవునవును అది మాత్రం చూపించు చూపించిన తొందరగా చూపించ ఇదేమిటి ముద్దొకరికి గుద్దేది ముద్దిచ్చి గుేది ఒకరినే చెప్పలేదు అసలు ఎవరై అమ్మాయి ఇదే నా ప్రైవేట్ సెక్రటరీ అంటే బాడీ గార్డ్ అంటే కుడి భుజం అంటే ఆలినాలు అంటే ఈవిడ నీ బాడీ గార్డ్ బాగానే ఉంది కానీ ఏమిటి వేషం పేరుకు తగదే యాసం కత్తులు రత్తి ఎక్కడి నుంచైనా తీయచ్చు బాడీలో నుంచి కత్తి ఇక్కడ కత్తి ఇక్కడ కత్తి ఇక్కడ కత్తి కాదు కత్తి కత్తిలంటే ఆట కత్తి సూపు చూసినా బాకీ సూటిగా చుండల్లో నుంచి దూసుకుపోద్ది అంతకంటే అదృష్టమా ఏది చూపించు

తిరిగీసి సరి చేసి లెక్కేసి కొట్టాలి లే బంగారు భామ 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 Редактор субтитров А.Семкин Корректор А.Егорова

ఏమిటి ఆ పందరాంగ్కాంగ్ నుంచి వచ్చిన వజ్రాల స్పెషలిస్ట్ అభిలాని నేనే వేడు వాడు కలిసి నన్ను మాసం చేశారు అలాగా నువ్వెవరు చెప్పు నేనే వజ్రాల నే రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్యని ఆ వజ్రాలు పెట్టి తెచ్చింది కూడా నేనే ఆ బామ్ నాన్నె కొట్టే సోనాయని ఆపాడు ఆ పెట్టత వాడే వచ్చాడు వంకాయ కాడు కాపల కోసినాడు ఆయన కాపలా ఉన్నాను నా తప్పే ఉంది కొట్టక తప్పు భద్రయ్య నువ్వే మోసగాడవని తెలుస్తాను తెలుస్తాను ఎవరిను ఎందుకు వచ్చావు ఇక్కడికి మర్యాదగా చెప్పు లేదా నీ రక్తి బుర్రలోంచి బుల్లెట్ దూసిపోతుంది శ్రమం కూడా నేను నేనెవరినో కాదు రాజాని అయితే భావన మేనల్లోనే రక్షించుకోవడానికి వచ్చావన్నమాట అంతేకాదు నా తండ్రిని దారుణంగా తప్పిన నిన్ను నీ ముఠాని సర్వనాశనం చేయటానికే వచ్చారు నన్ను నా ముఠాని సర్వనాశనం చేసే కార్యక్రమంలో వచ్చావా నేను కన్నవాడినే నా గుప్పిట్లో పెట్టుకుని ఆడించి కాలరాసిన వాడిని లోకం నన్ను అనుమానించకుండా బెస్తపేట రౌడీగా మసలిన చిత్తుల మారిని నీ ప్రక్కనే ఉంటూ నిన్ను నమ్మించి మోసగించిన మొనగాణ్ణి నన్నే సర్వనాశనం చేస్తావా నాగులు మంచి చెడుల పోరాటంలో తాత్కాలికంగా చెడుదే పై చేయి కావచ్చు కానీ ఆఖరికి నిలిచేది గలిచేది మంచి మాత్రమే ప్రతి పాపాత్ముడికి పోయే రోజు దగ్గరలోనే ఉంటుంది ఆ రోజు మాట ఎలా ఉన్నా ఈ రోజు మాత్రం పుణ్యాత్ముడు వైన నువ్వు పోయే రోజు పైకి వెళ్ళాక నీ డాడీ నేను అడిగానని చెప్పు నాన్నగారిని అన్యాయంగా హత్య చేసిన నీకు ఆ భగవంతుడు తగిన శిక్ష విధి